నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు పిఎం విశ్వకర్మ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎంఎస్ఎంఈడి మూర్తి చిత్తూరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని అర్హులైన వారు సద్వినియోగం చేసుకోవాలని ఎంఎస్ఎంఈ అడిషనల్ డైరెక్టర్ మూర్తి తెలిపారు గురువారం చిత్తూరు డిఆర్డిఏ సమావేశ మందిరంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకంపై అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా ఏడీ మాట్లాడుతూ చేతి వృత్తుల వారికి జీవనోపాధులు కల్పించాలన్న సంకల్పంతో ప్రభుత్వం ఈ పథకాన్ని చేపట్టిందన్నారు ప్రధానంగా చేతి వృత్తిదారుల నైపుణ్యాన్ని వేరేకి తీసి వారికి ఆదాయ మార్గాలు కల్పించాలన్న సదుద్దేశంతో ఈ పథకం ప్రవేశపెట్టడం జరిగిందన్నారు ఈ పథకాన్ని చేతి వృత్తిదారులు సద్వినియోగం చేసుకుంటే జీవన ప్రమాణాలు మెరుగుపడతాయన్నారు ఇందుకోసం ప్రభుత్వం పలు మార్గదర్శకాలను జారీ చేస్తుందన్నారు ఈ పథకం ద్వారా చేతి వృత్తుల వారికి తాము ఎంచుకున్న కళా రంగాల నైపుణ్యాన్ని పెంపొందించి దానికి అనుగుణంగా పనిముట్లు కిట్లను ఉచితంగా అందచేయడం జరుగుతుందన్నారు అనంతరం ఆసక్తి ఉన్న లబ్ధిదారులకు బ్యాంకు ద్వారా రుణాలు మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు ముందుగా ఈ పథకం ద్వారా ఎంపికైన ప్రతి లబ్ధిదానికి లక్ష రూపాయల రుణం ఇవ్వడం జరుగుతుందని తదుపరి తీసుకున్న రుణాన్ని సక్రమంగా చెల్లిస్తే రెండో దప్ప రెండు లక్షల రూపాయలు రుణం మంజూరు చేయడం జరుగుతుందన్నారు ఈ సమావేశంలో మెప్మా పేడి రవీందర్ డిఐసి వెంకటరెడ్డి

మళ్ళీ అడగండి పోతున్నటువంటి సాంప్రదాయ వృత్తులన్నిటినీ కూడా మేలుకొల్పి సమాజంలో మళ్ళీ ఒకప్పుడు పాతతరంలో చూస్తే కనుక అద్భుతమైనటువంటి కళాకారులు ఎంతో మంది మంచి ప్రావీణ్యం కలిగినటువంటి వాళ్ళు అద్భుతమైన వస్తువులు తయారు చేసి మనకి అందించేవాళ్ళు ఇప్పటికి కూడా మనం చూస్తే మన పలమనేల్లో తెరకుండా ఉన్నాయి ఎక్సలెంట్ క్వాలిటీ కలంక కట్టాల్సి ఉన్నారు వీళ్ళందరూ కూడా ఏంటంటే మన ఇక్కడ అద్భుతమైనటువంటి ప్రాణున్నారు విశ్వకర్మ అంటే మనకి పురాణాలను మనకి అద్భుతమైనటువంటి కన్స్ట్రక్షన్ చేసినటువంటి అద్భుతమైన దేవాలయాలు కావచ్చు అంటే దేవుడికి నూలు కట్టించినటువంటి ఒక మహాశిల్పి ఆయన విశ్వకర్మ అంటే ఆయన పేరు మీద మన కళాకారులందరికీ ఆ పథకం పెట్టడం కూడా చాలా ఆనందదాయకం అసలు సో ఇప్పటి వరకు మీకు ప్రోత్సాహకం లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం ముందుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇది ఒక పైన ఢిల్లీ లెవెల్ నుంచి మన చిత్తూరు వరకు కూడా అందరు ఆఫీసర్స్ ని ప్లానింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది సో అందుకని మీకు ఎన్రోల్మెంట్ అయిపోయింది అప్రూవ్ అయిన తర్వాత మీకు మంచి శిక్షణ మీకు అందుబాటులో ఉన్నటువంటి సెంటర్ లో అదే విధంగా దాంట్లో టూల్ గేస్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడము తర్వాత కన్వేయన్స్ మీరు వచ్చినటువంటి పెట్టుకోకుండా కన్వేన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా తర్వాత మీకు మంచి లోన్ సౌకర్యాలు కల్పించడం మీరు తయారు చేసిన వసూల్ని మార్కెటింగ్ చేయడం ఇవన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టి దయచేసి పెద్దవాళ్ళందరూ అందరూ కూడా మీ కుల వృత్తుల్ని కాపాడుకుంటూ వాటిని మరింత అభివృద్ధి చేసి సమాజానికి మనం మంచి ప్రొడక్ట్స్ ఇవ్వాల్సిందిగా మీ అందరికి ప్రత్యేకంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జనరల్గా మూడు దశల్లో ఇది అప్రూవల్ అనేది జరుగుతుంది ఫస్ట్ మీరు విలేజ్ అయితే గల మీ సర్పంచ్ నాయకులతో ఫస్ట్ అప్రూవల్ అవుతుంది మీ అప్లికేషన్ తర్వాత మన డిస్టిక్ కలెక్టర్ గారికి అప్రూవల్ వస్తుంది తర్వాత అప్రూవల్ అయిన తర్వాత నెక్స్ట్ స్టేట్ లెవెల్లో అప్రూవల్ అనేది జరుగుతుంది

ఇక్కడ ఏం చేశారంటే కాలేజీలో కొద్ది వరకు మీకు వెరిఫికేషన్ కాలేజీ వస్తారు ఎవరైతే ఇప్పుడు మీరు అప్లై చేశారో వాళ్ళకు కాలేజీలో వెరిఫికేషన్ కాలేజ్ వస్తుంది మీరు ఏ వృత్తిలో ఉన్నారు ఇంట్రెస్ట్ ఉన్నారో చెప్తే మీరు ఇంట్రెస్ట్ ఉన్నారంటే కూడా చేస్తారు వన్స్ మీకు అప్రూవ్ అయిన తర్వాత మీకు మన డిస్టిక్ లో

అవి కానీ తొందరలో మేము అవి మెజారిటీ కొంత అప్రూవల్స్ ఉంటే తొందరలో అవి కానీ స్టార్ట్ చేస్తాం ఏదైనా మీరు కరెక్ట్ గా మీ అకౌంట్ నెంబర్ ఇస్తే మీ అకౌంట్ నెంబర్ పడతారు ఏదైనా ఏదైనా ప్రాబ్లం ఉంటుంది హోల్డ్ అవుతారు ఇక్కడ ఎవరూ మీరు తీసుకెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి మీకు లోన్ ఖచ్చితంగా ఇస్తాము అట్లాగే మీ డేటా అంతా కూడా బ్యాంక్ లోకి వెళ్ళడానికి వేచారు మీకు ట్రైనింగ్ అయిపోగానే నెక్స్ట్ బ్యాంక్ లోకి వెళ్తే మీ డేటా బ్యాంక్ లో ప్రాబ్లం

रिकॉर्ड में निवेदन करते फर्स्ट आता है तो माता तल में लोन की चीज पर ये मैं जैसे सीनियर लोग आएंगे एलोकेट करवाने का आईडिया मुझे बटो एयर टाइम के लिए टीम नो शर्त पर लोन की चीज बताना है ये है कि ये जानकारी हमारे इका वो कभी नहीं करना है आगे वाला अपना स्पिडा गवर्नमेंट के डिप्टी स्किल डेवलप्ड ऑफिसर గారి